హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు అగ్ని పరీక్ష. ఈ కథను రచించిన వారు ఆర్ సూర్యనారాయణరావు గారు. పురందర రాజకుమార్తె లావణ్య అందంలో దేవతా స్త్రీలకు సాటి రాగలది. తగిన వరుడు దొరికితే ఆమెకు వివాహం చేయాలనే ఉద్దేశంతో ఉన్నాడు రాజు. పురందర దేశము ఆ కాలంలో మారుమూల దేశం. ఆ దేశం నుంచి మరే దేశానికి వెళ్లాలన్నా అనేక రోజుల పాటు అరణ్యాలలోనూ కొండల మీద ప్రయాణాలు చేయాలి. లావణ్యకు తగిన వరుడు దొరకకపోవటానికి అదే ప్రధాన కారణం. లావణ్య కూడా వివాహం కోసమే ఎదురు చూస్తున్నది. ఆమెకు తన నిత్య జీవితంలో ఏమీ ఆనందం కనిపించడం లేదు. రాజభవనంలో ఆమె చెలికత్తెలు ఆమెను వినోదింపచేయటానికి చెప్పిన కథలే మళ్ళీ మళ్ళీ చెబుతారు. ఆడిన ఆటలే మళ్ళీ మళ్ళీ ఆడతారు. అందుచేత ఆమెకు కాలం గడవటమే కష్టంగా ఉన్నది. ఒకనాడు ఆమె రాజభవనంలో ఎవరికీ చెప్పకుండా తమ నగరానికి ఉత్తరాన ఉన్న వనాలకి ఒంటరిగా బయలుదేరింది. ఆమె పరధ్యానంగా నడుచుకుంటూ వెళ్ళి ఒక అద్భుతమైన ఉద్యానవనంలోకి ప్రవేశించింది. ఎటు చూసినా అమిత అందంగా ఉన్న పొదలు, వాటిలో అపూర్వమైన పుష్పాలు కనిపించాయి. అలాంటి పూలుగాని చెట్లుగాని లావణ్య ఎన్నడూ చూడలేదు. ఆ ప్రాంతము మనుషులు పెంచిన తోటలా లేదు, సహజంగా తయారైన వనంగానూ లేదు. అక్కడ ఎలాంటి జనసంచారము ఉన్నట్లు కనిపించడం లేదు. ఆఖరికి జంతువులు పక్షులు కూడా ఆమెకు కనిపించలేదు. లావణ్య ఒక్కొక్క పొద వద్దకు వెళ్ళి దానికి గల పూల అందము సువాసన అనుభవిస్తూ తిరగసాగింది. ఒక పొద మీద ఆమెకు అన్నిటికన్నా అందమైన పూలు కనిపించాయి. వాటి సువాసన వర్ణనాతీతంగా ఉన్నది. ఆమె ఒక పువ్వు కోసి తలలో పెట్టుకోబోయింది. ఎవరా పూలు కోసేది అని గర్జిస్తూ ఒక యువకుడు ఒక పొదచాటు నుంచి లావణ్య ఎదుటికి వచ్చాడు. ఆమెను చూడగానే అతనిలో విచిత్రమైన మార్పు వచ్చింది. ఏదో అనబోతూ ఆమె కేసి కన్నార్పగుండా చూడసాగాడు. పూలు కొయ్యరాదని నాకు తెలీదు, అడగటానికైనా ఎవరూ కనిపించలేదు, ఇక్కడ ఎవరూ లేరని అనుకున్నాను అన్నది లావణ్య. యువకుడు చిన్నగా నవ్వి, అవునవును, ఇక్కడ ఎవరూ ఉండరు, నేను మాత్రము ఈ వనానికి కాపలా కాస్తూ ఇక్కడే ఉంటాను అని ఆమె ముందు కోసుకున్న పొదనించే మరికొన్ని పువ్వులు కోసి ఆమె చేతిలో పెట్టాడు. పూలు కొయ్యరాదన్నారుగా అన్నది లావణ్య. నీ అంత అందగత్తెకు నియమాలు అవసరం లేదు అన్నాడు అతను. మీరెవరు అని లావణ్య మర్యాదగా అడిగింది. నా పేరు సువ్రతుడు, ఈ గంధర్వ వనానికి పాలకుణ్ణి అన్నాడు ఆ యువకుడు. గంధర్వుడివా అంటూ లావణ్య కంగారుగా తన చేతిలో ఉన్న పూలను క్రింద వదిలేసింది. గంధర్వులంటే అందరికీ ఉన్నట్టే లావణ్యకు కూడా భయం ఉన్నది. వాళ్ళ స్నేహము మామూలు మానవులకు అచ్చిరాదు. వాళ్ళు అనేక విద్యలు నేర్చిన వాళ్ళు. అయితే గంధర్వులు తమ దేశానికి అంత దగ్గరలో ఉన్నట్టు లావణ్యకు తెలీదు.
ఆమె కంగారు చూసి సువ్రతుడు, భయపడకు రాకుమారి, నేను ప్రస్తుతము గంధర్వులకు కింకరుడుగా ఉన్నప్పటికీ జన్మతః నీలాంటి మానవుణ్ణే. మా తాతగారు ఇక్కడికి తూర్పుగా ఉన్న జయసింధు దేశపు రాజు. నేను పసివాణ్ణిగా ఉండగానే నా తల్లిదండ్రులు పోయారు. అప్పుడు నా మాతామహుడు నన్ను తన ఇంటికి తెచ్చి పెంచాడు. నేను కొంచెం పెరిగినాక మా తాత వెంట ఈ ప్రాంతాలకే వేటకు వచ్చాను. అప్పుడు నన్ను ఒక గంధర్వరాణి పట్టుకొని తీసుకుని పోయింది. నేను తనని ప్రేమించి తనకు భర్తగా ఉంటానని ఆమె ఆశ. నేను ఆమెను ప్రేమించలేదు. అందుచేత పగటిపూట నన్ను ఈ వనానికి కాపలాగా ఉంచింది. రాత్రి కాగానే నన్ను ఆమె తన లోకానికి తీసుకుపోతూ ఉంటుంది. నాకు ఈ గంధర్వులన్నా వీళ్ళ లోకమన్నా రోజురోజుకు అసహ్యం పుడుతున్నది. వీళ్ళ మాయ నుంచి నన్ను ఎవరన్నా తప్పిస్తారా అని ఎంతో ఆశపడతాను. కానీ నా ఆశ ఫలించదు. అది ఫలించే మార్గము అందుబాటులో కనపడదు అంటూ నిట్టూర్చాడు. అతను మాట్లాడుతున్నంతసేపు అతన్ని కన్నార్పకుండా చూస్తూ ఉండిన లావణ్య అతని స్థితికి ఎంతో జాలిపడుతూ, ఏమిటా మార్గము అని అడిగింది. సువ్రతుడు లావణ్యకేసి అనుమానంగా చూస్తూ ఇలా చెప్పాడు. ప్రతి పౌర్ణమి నాటి రాత్రి గంధర్వరాణి తన పరివారంతో వచ్చి ఈ వనంలో విహారాలు చేస్తుంది. నేను ఆమె వెంటే ఉంటాను. ఆ సమయంలో మనిషి జన్మ ఎత్తిన వారెవరైనా నన్ను కౌగలించుకొని వదిలిపెట్టకుండా పట్టుకోవాలి. గంధర్వరాణి తన మాయలు ప్రయోగించి ఆ మనిషిని భయంకరమైన పరీక్షలకు గురిచేస్తుంది. వాటిని తట్టుకొని నన్ను ఆ మనిషి గట్టిగా పట్టుకోవాలి. అప్పుడు గాని నేను గంధర్వుల బారి నుంచి బయటపడను. నా కోసం ఇంత బాధపడే మనిషికి నేనంటే ఎంత ప్రేమ ఉండాలి, ఎంత సాహసం కావాలి. నన్ను ఎరిగిన వాళ్లే మానవ ప్రపంచంలో ఉన్నారా లేదా అని నాకు అనుమానంగా ఉంది. అలాంటప్పుడు నన్ను కాపాడేవాళ్ళు ఉంటారనుకోవటం భ్రమే కదా. సువ్రతుడు ఇలా అని ఒక పెద్ద నిట్టూర్పు విడిచి, సూర్యుడు వాలిపోతున్నాడు, నువ్వు ఎంత దూరం వెళ్ళాలో, చీకటి పడే వేళకు నువ్వు ఇక్కడ ఉండటం క్షేమకరం కాదు అన్నాడు. నీకు త్వరలోనే గంధర్వుల నుంచి విముక్తి కలుగుతుందనుకుంటున్నాను, వస్తాను అని లావణ్య తన ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయింది. పూర్ణిమ ఇంకా 4 రోజులున్నది. ఈ 4 రోజులు లావణ్య సువ్రతుణ్ణి గురించి విడవకుండా ఆలోచించి అతన్ని కాపాడటానికి, అవసరమైతే ఆ ప్రయత్నంలో ప్రాణాలు విడవటానికి దృఢంగా నిశ్చయించుకుంది. పూర్ణిమ నాటి సాయంకాలము ఆమె గంధర్వవనానికి ఒంటరిగా బయలుదేరి వచ్చింది. చీకటిలో ఎవరికీ కనిపించకుండా ఉండటానికి ఆమె నల్లని దుస్తులు ధరించింది. చీకటి పడకముందే ఆమె పొదలలో దాగి కూర్చొని తన జుట్టు విప్పి ముఖానికి అడ్డం వేసుకున్నది.
జాము రాత్రి గడిచినాక వనంలో అలికిడి వినిపించింది. గంధర్వులు జంటలు జంటలుగా వనంలో షికార్లు చేస్తున్నారు. లావణ్య ప్రతి జంట తన పక్కగా వెళ్ళినప్పుడల్లా వారిలో గంధర్వరాణి ఉన్నదేమో అని శ్రద్ధగా పరిశీలిస్తున్నది. దాదాపు అర్ధరాత్రి కావస్తుండగా సువ్రతుడు మరొక స్త్రీ ఆమె దాగి ఉన్న ప్రాంతానికి వచ్చారు. సువ్రతుడి వెంట ఉన్న స్త్రీ గంధర్వరాణి అయి ఉంటుందని లావణ్య సులువుగానే గ్రహించింది. ఆ జంట తన సమీపంగా రాగానే లావణ్య చప్పున లేచి వెళ్ళి సువ్రతుణ్ణి గట్టిగా కౌగలించుకున్నది. గంధర్వరాణి ఒక్క క్షణం పాటు నివ్వెరపోయి సువ్రతుడు తన చేతి నుంచి జారిపోతున్నాడని గ్రహించి మాయలు ప్రయోగించింది. లావణ్య కౌగిట ఉన్న సువ్రతుడు అంతలో ఒక కొండ చిలువగా మారాడు. దేనికైనా తెగించి ఉన్న లావణ్య ఆ కొండ చిలువను వదిలిపెట్టలేదు. ఇంతలో కొండ చిలువ సింహంలాగా మారింది. లావణ్య గుండెలు అదిరిపోయాయి. కాని ఆమె సింహాన్ని గట్టిగా వాటేసుకున్నది. ఇంతలో సింహము ఎర్రగా కాలుతున్న గుణపంలా మారింది. లావణ్య శరీరమంతా చుర్రున కాలి భరించరాని బాధ కలిగించింది. కాని లావణ్య గుణపాన్ని విడవలేదు. తర్వాత ఏం జరిగింది ఆమెకు తెలియదు. ఆమెకు స్పృహ తెలిసేసరికి గంధర్వవనంలో ఎవరూ లేరు. ఆమె కౌగిట సువ్రతుడు ఉన్నాడు. ఆమెతో పాటే అతనికి స్పృహ వచ్చింది. నన్ను గంధర్వుల నుంచి కాపాడావు. నీ రుణం ఎలా తీర్చుకోగలను? మనం మీ నగరానికి పోదాం పదా. నిన్ను ఇంటికి చేర్చేదాకా నా సంగతి చూసుకోదలుచుకోలేదు అన్నాడు సువ్రతుడు లావణ్యతో. రాజకుమార్తె కనపడక రాజభవనం ఆందోళనతో సతమతమైతున్నది. లావణ్య జరిగిందంతా చెప్పగానే ఆమె తండ్రి, నాయనా, నీకోసం నా కుమార్తె అగ్ని పరీక్ష ఎదుర్కొన్నది. నీకన్నా ఆమెకు తగిన భర్త ఎవరుంటారు అని సువ్రతుడితో అని వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేశాడు. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు ప్రాణవిక్రయం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, వెనకటికి మాధవుడు కాని వారందరికీ సహాయపడి అయిన వాళ్లకు నిరాకరించాడు. అలాగే నువ్వు కూడా కానిపోని వారి కోసం శ్రమించడం లేదు కదా. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఆ మాధవుడి విచిత్ర కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పెన్నా నదీ తీరాన మాధవుడు అనే సంపన్న యువకుడు ఉండేవాడు. చాలా గారాబంగా పెరిగినందున మాధవుడికి ఏ విధంగానూ కష్టపడటం ఇష్టం ఉండేది కాదు. చివరకు గురువు వద్ద క్రమశిక్షణతో విద్యాభ్యాసం చేయటం కూడా ఇష్టం లేకపోవటం చేత అతనికి చదువు కూడా అబ్బలేదు. ఆస్తిపాస్తులు దండిగా ఉన్నాయి కనుక తల్లిదండ్రులు కూడా అతన్ని నిర్బంధించక యథేచ్ఛగా వదిలేశారు. ఈడు వచ్చేసరికి మాధవుడికి నగరవాసం మీద మోజు మళ్ళింది. అందుచేత అతను తన తల్లిదండ్రులను ఒప్పించి గ్రామంలో తమకు గల ఆస్తులన్నింటినీ అమ్మేసి ఆ డబ్బుతో విక్రమసింహపురికి చేరుకున్నాడు.
అక్కడ అతను మంచి ఇల్లు కొని మిగిలిన దానితో వర్తకం చేద్దామనుకున్నాడు. అందుకై బోలెడంత సరుకు కూడా కొన్నాడు. కానీ దురదృష్టవశాన ఒకనాటి రాత్రి అతని ఇల్లు అంటుకొని పూర్తిగా కాలిపోయింది. మాధవుడు ఆ మంటల నుంచి ఎలాగో బయటపడ్డాడు. కానీ ఇంటితో పాటు అతని తల్లిదండ్రులు వ్యాపారం నిమిత్తం కొన్న సరుకు పోయింది. సంపన్నుడైన మాధవుడికి ఇంత బూడిద కట్టుబట్టలు తప్ప ఇంకేమీ మిగల్లేదు. అడుక్కు తినటం తప్ప మాధవుడికి మరొక బ్రతుకు తెరువులేదు. ఏమీ లేకపోయినా మానవుడికి మానాభిమానాలు పుష్కలంగా ఉన్నాయి. అందుచేత అతను నదిలో పడి ఆత్మహత్య చేసుకుని తన జీవిత సమస్య తేల్చుకుందామనుకున్నాడు. అతను అర్ధరాత్రి వేళ పెన్నా నదికి వెళ్ళాడు. ఆ చీకటిలో ఒక చెట్టు కింద నుంచి ఎవరినైనా నువ్వు ఏం చేయబోతున్నావు అన్న ప్రశ్న వినిపించింది. మాధవుడు ఆ చెట్టు వద్దకు వెళ్ళేసరికి అక్కడ ఒక ముని కనిపించాడు. మాధవుడు ఆయనకు తన కథ చెప్పబోయాడు. ముని అతన్ని చెప్పనీయక, నీ కథ అంతా నాకు తెలుసును. ఎలా బతకాలో తెలియక నువ్వు నదిలోకి దూకి ప్రాణత్యాగం చేయాలనుకుంటున్నావు. కానీ నీ ప్రయత్నం ఫలించదు అన్నాడు. ఎందువల్ల స్వామి అని మాధవుడు ఆశ్చర్యంతో అడిగాడు. నీకు పూర్తిగా 100 ఏళ్ల ఆయురార్థం రాసిపెట్టి ఉన్నది. 100 ఏళ్లు నిండిన దాకా మృత్యుదేవత నీకేసు చూడలేదు అన్నాడు ముని. ఈ మాట విని సంతోషించటానికి బదులు మాధవుడు ఆందోళన చెంది, నాకు ఒక్క పూట ఎలా గడపాలో తెలీదు. 100 ఏళ్లు ఎలా గడపను? జీవితం నాకు నరకం. 100 ఏళ్ల దీర్ఘ నరకప్రాయమైన జీవితము అనుభవించక తప్పదా నాకు అని మునిని అడిగాడు. ముని కొంచెంసేపు ఆలోచించి, ధనం లేకుండా నువ్వు బతకలేవన్నమాట. నీకు ధనార్జన చేసే ఉపాయం చెబుతాను. ఒక మంత్రం ఉపదేశిస్తాను. ఆ మంత్రం పఠించి చచ్చిపోయిన వారికి నీ ఆయురార్థంలో నీకు తోచినంతిస్తే వాళ్ళు బతుకుతారు. ఇలా నీ పూర్ణాయుద్ధంలో నువ్వు కొంత ఇతరులకు విక్రయించావంటే నీకు పుష్కలంగా ధనం దొరుకుతుంది. కానీ నువ్వు దానం చేసిన మేరకు నీ ఆయువు తరిగిపోతుంది అన్నాడు. ముని చెప్పినది నిజమైన పక్షంలో తన జీవిత సమస్య తీరినట్టేననుకుని మాధవుడు ఆ ముని వద్ద మంత్రోపదేశం పొంది ప్రాణ విక్రయం చేసుకుని బ్రతకటానికి బయలుదేరాడు. తెల్లవారేసరికి అతను ఒక గ్రామం చేరాడు. ఆ గ్రామంలోని ధనికుడి ఇంటి ముందు జనం పోగయ్యారు. క్రితం రాత్రి ధనికుడు గుండెపోటుతో చనిపోయాడు. మాధవుడు ధనికుడి ఆప్తులను కలుసుకుని, నేను ఈయనను బతికిస్తాను, నాకేమిస్తారు అని అడిగాడు. మొదట అతని మాటను ఎవరూ నమ్మలేదు. నేను బతికించలేకపోతే మీకు వచ్చే నష్టమేమున్నది? బతికిస్తే ఎంత ఇస్తారో చెప్పండి అన్నాడు మాధవుడు. 1,00,000 వరహాలిస్తాం, చేతనైతే బతికించు అన్నారు ధనికుడి బంధువులు.
మాధవుడు కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి ఒక పాత్రలో నీరు పట్టుకొని శవం పక్కన కూర్చొని మంత్రం చదువుకొని చచ్చిన వాడికి తన ఆయురార్థం నుంచి ఒక సంవత్సరం దారపోశాడు. అతని చేతి నీళ్లు మీద పడగానే శవం కదిలింది. కొద్దిసేపట్లోనే ధనికుడు పిడిరాయిలాగా లేచి కూర్చున్నాడు. ధనికుడు బంధువులు సంతోషానికి మేరలేదు. వాళ్ళు మాధవుడికి ధనం ఇవ్వటమే కాక బట్టలు, వస్తు వాహనాలు ఇచ్చి దేవుణ్ణి పూజించినట్లు పూజించారు. మాధవుడు తిరిగి నగరం చేరుకున్నాడు. అతని కీర్తి అతి త్వరలోనే చాలా దూరం పాకింది. అతని ఇంటికి రోజూ మేనాలలోనూ బళ్ల మీద శవాలు రాసాగాయి. మాధవుడి ప్రాణ వ్యాపారము జోరుగా సాగింది. అతని మీద కనక వర్షం కురుస్తున్నది. డబ్బు ఇవ్వలేని వాళ్ళు కూడా ప్రాణదానం అడుగుతున్నారు. మాధవుడు కోటీశ్వరుడయ్యాడు. కానీ ప్రాణ విక్రయము రోజురోజుకి ఉద్ధృతమైతున్నది. ఇప్పుడు అతను డబ్బు తీసుకుని కొద్ది రోజుల ఆయువు మాత్రమే ఇస్తున్నాడు. అతను ఎంత ఆయువు అమ్ముతున్నది అతనికి మాత్రమే తెలుసు. పై వాళ్లకు తెలిసినది చచ్చిన వాళ్ళు తిరిగి బతకటమే. ఈ స్థితిలో అతను తగిన కన్యను చూసి పెళ్లాడాడు. అయితే పెళ్ళైన కొద్ది రోజులకే మాధవుడి భార్య చనిపోయింది. మాధవుడు ఆమెకు తన ఆయువు ఇవ్వలేదు. అతను ఆమెకు శాస్త్రోక్తంగా అంత్యక్రియలు చేసి ఆమెను దహనం చేసి ఇంటికి తిరిగి వచ్చాడు. ఎవరినెవరినో బతికించిన మాధవుడు తన భార్యను బతికించుకోలేకపోవటము అందరికీ ఆశ్చర్యం కలిగించింది. అతని శక్తులు పోయాయని అందరూ అనుకున్నారు. అటు తర్వాత అతని వద్దకు ఎవరన్నా శవాలను తెస్తే అతని సమీపంలో ఉన్నవాళ్లు తన భార్యనే బతికించుకోలేకపోయాడు, ఎందుకు ఆయనను బాధిస్తారు అని చెప్పి పంపించేశారు. క్రమంగా మాధవుడి వద్దకు శవాలు రావటం మానేశాయి. తర్వాత అతను దాదాపు 80 ఏళ్ల వయసు నిండిన దాకా నిశ్చింతగా బతికాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, నాకొక సందేహం. మాధవుడు ఎవరినెవరినో బతికించి తన భార్యను ఎందుకు బతికించలేదు? ఆమెను బతికించడం వలన తనకు ఎవరూ డబ్బు ఇయ్యరనా? లేక ఆమె మీద ప్రేమ లేకనా? ఆమెను చావనిచ్చి మాధవుడు తనకున్న కీర్తి ప్రతిష్టలను కూడా ఎందుకు పోగొట్టుకున్నట్లు? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మాధవుడు చేసినది వ్యాపారం, దానికి మూలధనము అతని ఆయువు, అది పరిమితమైనది. అతను మొదలు చెడిన బేరం ఎలా చేయగలడు? అతను డబ్బు కోసం వ్యాపారం చేశాడు గాని కీర్తి కోసం చేయలేదు. తాను కోరినంత డబ్బు వచ్చినాక అతనికి వ్యాపారము గిట్టుబాటు కాదు. కానీ కీర్తి అతని వ్యాపారాన్ని ఆగనివ్వలేదు. కీర్తి అతని పాలిటి శత్రువే అయింది. అపకీర్తి వస్తే తప్ప అతను తన ఆయురాయుద్ధాన్ని కాపాడుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఆ పరిస్థితిలో అతని భార్య మరణం సంప్రాప్తమైంది. భార్య మీద ప్రేమ ఉండినా కూడా అతను ఆమెకు ప్రాణదానం చేయటానికి లేదు.
ఆమెకు ప్రాణదానం చేయటమంటే తనకు మాలిన ధర్మమే. అందుచేత తాను 4 కాలాల పాటు బతికి ఉండగలందులకు మాధవుడు భార్యను దిక్కుమాలిన కీర్తిని ఒక్కసారిగా త్యాగం చేశాడు. లేకపోతే ప్రాణ వ్యాపారంతో అతనే చచ్చిపోయి ఉండును అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ పేరు సూక్ష్మబుద్ధి. ఈ కథను రచించిన వారు టి హయగ్రీవాచారి గారు. ఒక ఊళ్ళో జమీందారు వద్ద ఎల్లమ్మ అనే ఆవిడ పరిచారికగా ఉండేది. చనిపోయిన ఆమె భర్త కూడా ఆ జమీందారు గారి వద్ద పనిచేసిన వాడే. ఎల్లమ్మకు సింగన్న అని ఒక కొడుకు ఉండేవాడు. వాడు తెలివిగలవాడే, కానీ వట్టి సోమరి. సింగన్న భవిష్యత్తు గురించి ఎల్లమ్మకు విచారం పట్టుకున్నది. ఆమె వాడితో, నీకు ఏ పని రాదు, ఏ పని నేర్చుకోవు, ఇలా ఉంటే ముందు ముందు నీ గతేంగాను, ఏదైనా పనిలోకి ప్రవేశించరా అనేది. తల్లి చెప్పింది నిజమేనని తోచి సింగన్న, నా తండ్రి జమీందారు గారి దగ్గర పనిచేశాడు, నాకు కూడా అక్కడే పని ఇప్పించు అన్నాడు. ఎల్లమ్మ సంతోషించి వెళ్ళి జమీందారు గారితో ఆ మాట చెప్పింది. జమీందారు సింగన్నని పనిలో పెట్టుకోవటానికి ఒప్పుకుంటూ, వాడికి ఏ పని రాదంటున్నావు, అయినా నిన్ను గురించి నీ భర్త గురించి వాడికి ఏదో ఒక పని ఇస్తాను, వాణ్ణి తీసుకురా అన్నాడు. మర్నాడు ఎల్లమ్మ సింగన్నను జమీందారు గారి దగ్గరికి తీసుకుని పోయింది. జమీందారు వాడితో, నువ్వు ప్రస్తుతము మా గేదెలను కాస్తూ ఉండు, జాగ్రత్త సుమా, గేదె ఖరీదు 500, ఒక గేదె తప్పిపోయిందంటే 500 వసూలు చేస్తాను అన్నాడు. గేదె ఖరీదు అంత ఉండదు, కానీ అలా అంటేనే గాని తన కొడుకు పని మీద శ్రద్ధ ఉండదని జమీందారు ఆ మాట అన్నట్లు అర్థం చేసుకున్నది ఎల్లమ్మ. తర్వాత సింగన్న కొన్ని రోజుల పాటు జమీందారు గారి గేదెలను మేపుతూ వచ్చాడు. కానీ వాడికి ఆ పని ఎంత మాత్రమూ నచ్చలేదు. వాడికి కొంత చదువు లెక్కలు వచ్చును. అందుచేత జమీందారు గారు వాడికి ఇంతకన్నా మంచి పని ఇయ్యవచ్చును. కానీ తాను ఇంతకన్నా తెలివైన పని చేయగలడని జమీందారు గారికి ఎలాగైనా తెలియపరచాలి. అందుకు వాడొక ఆలోచన చేశాడు. ఒకనాడు సింగన్న జమీందారు గారి గేదెలను కాసే పని మరొక కుర్రవాడికి అప్పగించి ఆ పని చూసినందుకు వాడికి కొంచెం పప్పు బెల్లము పెట్టి ఒక గేదెను మాత్రం తోలుకొని పక్క గ్రామానికి వెళ్ళాడు. దాని వీపు మీద 1 రూపాయికి గేదె, కొనదలిచిన వారు సాయంత్రము మైదానానికి రావచ్చును అని శుద్ధముక్కతో రాసి గేదెతో సహా మైదానం చేరాడు. 1 రూపాయితోనే గేదెను కొందామన్న ఆశతో మైదానం మీద దాదాపు 2000 మంది చేరారు. సింగన్న వాళ్లతో, మీరంతా గేదెను కొందామని వచ్చారు, కానీ ఒక్క గేదెని ఇంతమందికి అమ్మాలంటే చీటీ వేసి ఎవరి పేరు వస్తే వారికి గేదెను అమ్ముతాను. చీటీ కట్టదలిచిన వారు నాకు 1 రూపాయి చొప్పున ఇవ్వండి అన్నాడు.
అందరూ సింగన్నకు తాము తెచ్చిన రూపాయలు తెచ్చి ఇచ్చారు. సింగన్న అందరి పేర్లను చీటీల మీద రాసుకొని వారిలోనే ఒకరి చేత చీటీ తీయించి ఆ పేరు వచ్చిన వాడికి గేదెని ఇచ్చేసి 2000 రూపాయలు పట్టుకుని యజమాని వద్దకు వెళ్ళి, మీ గేదె పోయింది, ఇదిగో డబ్బు అని తాను సంపాదించిన డబ్బంతా యజమాని ముందు పెట్టి జరిగిన సంగతంతా చెప్పాడు. జమీందారు ఆశ్చర్యపడి, నీకు బుద్ధి ఉందిరా, నీవు ఇక గేదెలను కాయకు అని సింగన్నకు కొంత డబ్బు బహుమానంగా ఇచ్చి వాణ్ణి తన లెక్కలు చూడటానికి పెట్టుకున్నాడు. తన కొడుకు తెలివితేటలు అక్కరకు వచ్చినందుకు ఎల్లమ్మ కూడా సంతోషించింది. మరొక చిన్న కథ. కథ పేరు ఉపాయం. ఇది ఉజ్బెక్ జానపద కథ. తాష్కెంట్ నగరంలో మీర్ కమల్ అనే వ్యాపారి ఉండేవాడు. వాడు వాడి భార్య జమీరా తిండి కోసము వాళ్ళను వీళ్లను యాచించేవారు. వారికి పిల్లలు లేరు. డబ్బు ఖర్చు చేయకుండా పొట్ట నింపుకోవడం తప్ప వారికి మరొక ఆశయం ఏదీ లేదు. మీర్ కమలు వారానికి 6 రోజులు అమ్మకం మీద తిరిగి బుధవారాలు మాత్రమే ఇంటి దగ్గర ఉండేవాడు. ఒక బుధవారం నాడు జమీరా కంటతడి పెట్టుకుని తన భర్తతో, నువ్వు ఏమన్నా మొగాడివి, ఈ దిక్కుమాలిన కొంపలో ఒంటరిగా ఉంటే నాకు మతిపోతున్నది. నాకు తోడుగా ఉండటానికి ఒక దూడనో గొర్రెనో కొంటే మిన్ను విరిగి మీద పడుతుందా ఏంటి అన్నది. మీర్కమలు 2 ఏళ్ల వయసు గల బక్కచిక్కిన గొర్రెను చౌకగా కొని తెచ్చాడు. జమీరాకు తోచకపోవటమనే సమస్య పోయింది. ఆ గొర్రె అస్తమానము అరుస్తూ, అరవకపోతే దగ్గుతూ ఆ చుట్టుపక్కల మెయ్యటానికి ఉన్నదంతా మేసేసింది. మళ్లీ బుధవారం నాడు మొగుడింటికి రాగానే జమీరా కంటతడి పెట్టుకుని, నా ప్రాణం మీదకి ఈ గొర్రెను ఎందుకు తెచ్చావు? నేను 4 కాలాల పాటు బతకాలని నీకు లేదల్లే ఉందే, దీన్ని పంపించేస్తావా లేక నన్ను పుట్టింటికి వెళ్ళిపోమన్నావా అని అడిగింది. నువ్వు తొందరపడి వెళ్ళిపోకు, ఈ గొర్రె సంగతి నేను చూస్తాను అన్నాడు మీర్ కమల్ తన భార్యతో. ఆ రోజే అతను తన తల్లి సమాధికి దండం పెట్టుకుని రావటానికి గోరీలుండే చోటికి వెళ్ళాడు. అక్కడ పచ్చిక ఏపుగా పెరిగి నవనవలాడుతున్నది. తన గొర్రెకు ఇంతకన్నా మంచి విందు ఉండదనుకున్నాడు మీర్ కమల్. అతను గబగబా ఇంటికి వెళ్ళి తన గొర్రెతో సహా గోరీల సంరక్షకుడి వద్దకు వచ్చి అతనితో, అన్నా, పెద్దవాడినైపోయాను, నాకు పిల్లా జల్లా లేరు. అల్లా పిలిచినప్పుడు నన్ను నువ్వే పాతిపెట్టాలి. అందుకుగాను నీకు డబ్బు ఇచ్చుకోవటానికి నా వారసులెవరూ లేరు కనుక ఇప్పుడే ఈ గొర్రెను నీకు ఇచ్చుకుంటున్నాను అన్నాడు. అందుకు గోరీల సంరక్షకుడు అభ్యంతరం చెప్పలేదు. 2 నెలలు గడిచాయి. ఒకనాడు మీర్కమలు గోరీల వద్దకు వచ్చి తన గొర్రెను చూసి గుర్తించలేకపోయాడు. అది తెగబలిసి కొవ్వు పట్టి ఉన్నది.
దీని బరువు 2 మణుగులకు పైనే ఉంటుంది. ఇంత లావు గొర్రెను దానం చేయటం కన్నా బుద్ధి తక్కువ ఉండదు. దీన్ని పట్టుకుపోవలసిందే అనుకున్నాడు మీర్ కమల్. వాడు తిన్నగా గోరీల సంరక్షకుడి ఇంటికి వెళ్ళి తలుపు తట్టి సలాం కొట్టి, చీచీ, నా బతుకు చట్టుబండలైంది. ఒక గ్రామంలో కుర్రాడికి తడపర వస్తే అర చెంచాడు రసకర్పూరం ఇచ్చాను. వాడు కాస్తా చచ్చాడు. నన్ను తాష్కెంట్ నగరం విడిచిపోమ్మన్నారు. నువ్వు తట్టాబుట్టా సర్దుకుని ప్రయాణంకా అన్నాడు. నేనెక్కడికి అని ఆశ్చర్యంగా అడిగాడు గోరీల సంరక్షకుడు. ఎక్కడికేమిటి, నాతో పాటు ప్రవాసానికి. నేను చస్తే పూడ్చిపెట్టడానికి ఒప్పుకున్నావు కదా, అందుకు గాను నీకు గొర్రెను ఇచ్చాను కూడా కదా. నేను ఎక్కడ చస్తే అక్కడ నువ్వు ఉండి నన్ను పూడ్చిపెట్టవద్దా మరి అన్నాడు మీర్ కమల్. ఛ, నువ్వు నీ ఇష్టం వచ్చిన చోటికి చావు, నీవు నీ గొర్రె కలిసి ఏట్లో దూకండి అన్నాడు గోరీల సంరక్షకుడు. మీర్ కమలు తన గొర్రెను తీసుకుని ఆడుతూ పాడుతూ ఇంటికి వెళ్ళిపోయాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.